కార్యకర్తలు కాదు, దేవుళ్ళు మీరు. ఇక్కడ స్టేజ్ మీద ఉన్న అందరి పెద్దలందరికీ పేరు పేరు మనం చెప్పలేము, అందరికీ కృతజ్ఞతలు. ఎందుకంటే టైం లేదు, అందరూ మేము మాట్లాడుతా అంటే మీరు చూస్తా అంటే అది బాగలే, నేను మాట్లాడే చెప్తే ముగించేద్దాం. ఒకటే, నన్ను ఫస్ట్ ఉప సర్పంచ్ అయ్యే టైంలో డిక్కిబాబు గేట్లు అమ్మేస్తారు, పంచాయతీ గేట్లు అమ్మేస్తారు అని చెప్పారు. ఓపెన్ గా చెప్తాను వినండి, గేట్లు అమ్మేస్తారు ఉప సర్పంచ్ అన్నారు. కానీ నా బ్లడ్ లో 1972లోనే మా తాత ఎమ్మెల్యే, బ్లడ్ లో రాజకీయం ఉంది నాకు. డబ్బు డబ్బులాగా చూడను ఒకటి. రెండు, నేను బుర్జిపల్లి నీళ్లు లేవంటే 6 కిలోమీటర్లు లాగి నీళ్లు ఇచ్చా. ఎర్సానపల్లికి నీళ్లు లేవంటే 6 కిలోమీటర్లు లాగిచ్చా. తలపల్ల 20 బోర్లు ఫ్రీగా వేసా. 70 లక్షల రూపాయలు ఓన్లీ బోర్లకు మోటార్లకు ఫ్రీగా వదిలేసా. ఎర్రచెరువు తెగిపోతే ప్రతి ఒక్కరు పోయి బంగారు బ్యాంకులో పెట్టి 25 లక్షలు తెచ్చి వారానికి మరం రెడీ చేశా. తూర్పల్లి 25 లక్షలు రోడ్డు అంటే 20 లక్షలు లాస్ట్ రోడ్డు వేసేసా. ఎందుకంటే అది 40 సంవత్సరాల నుంచి రోడ్డు లేదని ఒక విశేష రెడ్డి అడిగితే పేటల్లో రోడ్లు అడిగారు, ప్రతి ఒక్క ఇంటింటికి వేసేసా. మళ్ళీ జడ్పీలో 3 కోట్ల రోడ్లు తెచ్చాం. టీడీ అంటే మనం తెచ్చినాం, టీడీపీలో చేసినారు. ఇంటింటికి రోడ్లు అభివృద్ధి అయితే జరిగింది. చేయరాని పనులు చేస్తున్నాం, చదువులకు కానీ ఆరోగ్యాలకు కానీ ఆదుకుంటున్నాం. ఇంత కష్టపడుతున్నాం. ప్రతి ఒక్కరూ వైఎస్ఆర్ వాళ్ళే, మొత్తం లీడర్లు అందరూ ఎవరు ఎవరు కష్టపడుతున్నారు, నేను ఒక్కనే కాదు, ప్రతి ఒక్క లీడరు కష్టపడుతున్నాడు. కాబట్టి మీరు అర్థం చేసుకోవాలా, ఈసారి మనము జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకోవాలా, పంచాయతీలన్నీ గెలుచుకోవాలా, 17 పంచాయతీలు మనం గెలుచుకోవాలా, ఎంపీపీ గెలుచుకోవాలా, జెడ్పీటీసీ గెలుచుకోవాలా. కసిగా పనిచేస్తే గెలుస్తాము. ఎందుకంటే ఓట్లు ఒకటి బయట ఒకటి పెట్టుకోకుండా అందరం కలిసి కసిగా ఒకటి చేసినామనుకో, ఈజీగా మనము గెలిచి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ గా ఇస్తే మన మండలం విలువ కాపాడుకుంటాం. ఎందుకంటే పులివెందుల పక్కలోనే కదా మనకు చాలా తలుపుల మండలం అనేది ఒక ప్రత్యేకత. ఎందుకంటే లీడర్లంతా మన మండలంలోనే ఉన్నారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, లీడర్స్ అంతా. కాబట్టి మనం అందరం కష్టపడి తెచ్చుకుంటే గెలుచుకుంటే మనకు మర్యాదలు ఉంటాయి, లేకపోతే మర్యాదలు పోతాయి. ఎందుకంటే ఇంతమంది ఉండి మన మండలమే గెలుచుకోలేకపోతే వేరే మండలాలలో చేయబెట్టాను. కాబట్టి అందరం కష్టపడి అందరం ముందుకు పోవాలా. అందరికీ ధన్యవాదాలు. కార్యకర్తలకు తలపల పంచాయతీ వరకు నేను అండగా ఉంటా. ఏ టైంలో అయినా ఫోన్ చేయండి, అర్ధరాత్రి కాడ ఫోన్ చేయండి, ఏ దానికైనా నేను రెడీ, జైలు పోయి కూడా రెడీ. మీరేం బాధపడాల్సిన పనిలే, అన్నిటికీ రెడీగా ఉంటా.